దేవుడు రాసిన గ్రంథము బైబిలే.
ఇది దేవుని పరిచయం, మన అందరి పరిచయం. ఇది దేవుని పరిచయం, ఆ దేవుని పుస్తకం.
బైబిల్ బడి. బైబిల్ బడి అనే క్రైస్తవ ఆధ్యాత్మిక కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. క్రీస్తు రెండవ రాకడ కొరకు మిమ్మల్ని సిద్ధపరిచే ప్రవచనాత్మక సందేశాలు. సందేశకులు బ్రదర్ ఎస్ఎస్ బాబు గారు.
బైబిల్ బడి వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనం క్రీస్తు ప్రభు రెండవ రాకడ గురించి మాట్లాడుకుని పోతున్నాం. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై నాలుగు వచనాన్ని ఈరోజు మనం ధ్యానాంశంగా ఎంచుకున్నాం. మీ హృదయంలో ఒకవేళ తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారముల వలన మందముగా ఉన్నందున ఆ దినం అకస్మాత్తుగా మీ మీదకి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. తన రాకడకు సిద్ధపాటులో కాక ఏమరుపాటుగా ఉండడం గురించి తన అనుచరులను హెచ్చరించడంతో యేసు తన ప్రవచన సందేశాన్ని ముగిస్తున్నాడు. ఇది అన్ని కాలాల్లోనూ ఉన్న దేవుని ప్రజలందరికీ వర్తిస్తుంది. కేవలం మహాశ్రమ కాలం అంతిమ దినాల్లో ఉన్నవారికి మాత్రమే కాదు, తాను అనూహ్యమైన గడియలో తన విశ్వాసుల కోసం తిరిగి వస్తాడు గనుక ఆత్మ సంబంధంగా నమ్మకంగా కనిపెట్టాలని ప్రభు గట్టిగా చెప్పడాన్ని చాలా కీలకమైన అంశంగా ఎంచాలి. తన సంఘం కోసం ఆయన తిరిగి వచ్చే సమయాన్ని ఎవరూ అంచనా వేయలేరు గనుక విశ్వాసులు దివారాత్రులు సిద్ధంగా ఉండాలి. కాబట్టి మీరు జరగబో వీటిని ఎల్ల వీటిని ఎల్లను తప్పించుకొని మనుష్య కుమారుడి ఎదుట నిలవబట్టుకు శక్తి గలవారు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడని చెప్పెను. క్రీస్తును అనుసరించేవారు పాపం నుండి తమను కాపాడుకుంటూ, క్రీస్తు పట్ల తమ ప్రేమ వాడిపోకుండా చూసుకుంటూ, ఆయనలో విశ్వాసాన్ని, నీతి న్యాయాలను నిలుపుకుంటూ ఉండేందుకు కావాల్సిన కృపను, బలాన్ని పొందుతూ ఉండాలి. అంతిమ దినాల్లో ఈ లోకం మీదకి రాబోతున్న భయానకమైన సంభవాల నుండి తప్పించుకోవడానికి ఇలాంటి స్థిరబుద్ధి అవసరం. విశ్వాసులైన వారు బాధలను తప్పించుకునే మార్గం సంఘం ఎత్తబడాలని ప్రార్థిస్తూ ఉండడమేనని అనేక మంది భావిస్తుంటారు. కాబట్టి ప్రియ విశ్వాసులందరూ దివారాత్రులు మెలకువగా ఉండాలని, ప్రార్థన విశ్వాసంలో దివారాత్రులు మెలకువగా ఉండాలని ప్రభు పేరట మీకు అందరికీ మనవి చేస్తున్నాం. మీరు ప్రభు రాకడ కొరకు సిద్ధపరచబడి ఆయన రాకడ కొరకు అనేకం సిద్ధపరచలాగిన ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.
బైబిల్ బడి వీక్షకులకు నా హృదయపూర్వక వందనాలు. బైబిల్లోని గ్రంథాల గురించి వ్రాయబడి ఉంది. నాలుగు గ్రంథాలు, నాలుగు రకాలు మనుషులు, అలాగే కన్నీరు జీవకవలి అదొక గ్రంథంగా. అసలు బైబిల్లో ఎన్ని గ్రంథాలు ఉన్నాయి జీవ గ్రంథాలు అనేవి మొత్తం ఎన్ని గ్రంథములు ఇప్పబడెను, మనుషులు వాటిని బట్టి తీర్పు పొందిరి అని ఈ వాక్యాలు మనం ప్రకటనలో పదే పదే వింటున్నాం. ఈరోజు మీరు ముందు ఉన్న గ్రంథాలు ఎన్నో అనేది మీకు వివరించాను. అయితే ఈ ఎపిసోడ్లో కేవలం మొదటి గ్రంథం గురించి నేను వివరిస్తున్నాను. మొదటి గ్రంథం పేరు గొర్రెపిల్ల జీవ గ్రంథం. ఇది భూమి పుట్టకముందే ఈ గ్రంథం దేవుని సమ్ముఖంలో ఉన్నది. ఎవని పేరు జీవ గ్రంథమందు ఉండదో వారు మండుచున్న అగ్నిగుండంలో పడవేయబడును. ఆ గ్రంథము జగతుత్పత్తి ముందు లేదది. జగత్తు పునాది వేయబడక ముందు ఒక గ్రంథం ఉంది, అదే గొర్రెపిల్ల జీవ గ్రంథము. ఈ గొర్రెపిల్ల జీవ గ్రంథము ఎందుకుంది అని అంటే, ఈ లోకంలో పుట్టిన వాళ్ళందరి పేర్లు అందులో వ్రాసి నా సముఖంలో కుడివైపున కూర్చొని పెట్టుకోవాలని దేవుని యొక్క సంకల్పం. అందుకనే జగత్తు పునాది వేయబడక మునిపే అనే మాట మీరు బైబిల్లో చూడొచ్చు. దయచేసి ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ఎనిమిదో వచనం, భూనివాసులందరూ అనగా జగతుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల యొక్క జీవ గ్రంథమందు ఎవరి పేరు వ్రాయబడలేదో. గమనించారా? ఎవరి పేరైతే వ్రాయబడలేదో వాళ్ళు ఏం చేస్తారంట? సాతాను వెంబడిస్తారంట. వారి క్రి క్రియలు ఇటోటి అయిపోతాయి. అంటే మీరు అర్థం చేసుకోవాలి, రెండో గ్రంథంలో రాయబడ్డ వాళ్ళు పడిపోయే అవకాశం ఉంది, మూడో గ్రంథంలో రాయబడ్డ వాళ్ళు అటు ఇటు అయిపోయే ప్రమాదం ఉంది. ఇక వీళ్ళందరూ కూడా నాలుగో గ్రంథంలోకి వచ్చేస్తారు. నాలుగో గ్రంథం పేరు ఏం పేరు అంటే మంచి చెడుల గ్రంథం. అందులో మంచి రాయబడుతుంది, ఒకే గ్రంథంలో చెడు కూడా రాయబడుతుంది. అంటే ఆ గ్రంథంలోకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా, మీకు అర్థమయ్యేలా చెప్తున్నాను, నాలుగో గ్రంథంలోకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు ఖచ్చితంగా నరకానికి వెళ్ళిపోతారు. ఈ నాలుగో గ్రంథంలో ఎవరుంటారు? అన్యజనులు ఉంటారు. ఈ నాలుగో గ్రంథంలో ఎవరుంటారు? క్రీస్తును వెంబడిస్తామని మాటిచ్చి బాప్తిసం పొంది దైవజనుల ముందు, ఆకాశం భూమి దేవుని సన్నిధిలో సంఘం ముందు ప్రమాణం చేసి ఆ ప్రమాణం నుంచి వై తొలగిపోతారు. చూడండి, చాలామంది గుడికి రారు, దశంభాగాలు ఎవరు, దైవజనుడు పట్టించుకోరు. ఒకవేళ దైవజనుడు ఫోన్ చేసి, బ్రదర్ ఏంటిది, మీకు శోధనలు వస్తాయి, కష్టాలు వస్తాయి, అవమానాలు వస్తాయి, దయచేసి మీరు గుడికి రావాలి అని హెచ్చరిస్తుంటారు దైవజనులు. కానీ ఆ మాటలు కూడా పట్టించుకోరు. వస్తానులే బ్రదరు, ఈ మధ్య నాకు కొంచెం ఖాళీ లేదు, మీకు తెలుసు కదా ఉద్యోగం వచ్చింది, ఉద్యోగం వచ్చడం వల్ల. అంటే మనిషి ఉద్యోగం రాకముందు అతని పేరు జీవగ్రంథంలో ఉంది, గొర్రెపిల్ల జీవగ్రంథంలో ఉంది. అతను ఎలాగున్నాడు? భక్తిగా ఉన్నాడు. ఎప్పుడైతే ఉద్యోగం వచ్చిందో, సంపదలో పడ్డాడో, డబ్బుకి ఎప్పుడైతే ఎగబడ్డాడో, ఆ డబ్బులో కళ్ళు మూసిపోయి ఏమైపోయాడు? కింద స్థాయికి వచ్చేసాడు. అంటే ఏ స్థాయికి వచ్చాడు? దేవుడు ఒక అవకాశం ఇస్తాడు.
నువ్వు ఎప్పుడైతే రక్షించబడతావో గొర్రెపిల్ల జీవగ్రంథంలో నీ పేరు రాస్తాడు. నువ్వు అలా అలా దూరం అయిపోతున్నప్పుడు దేవుడు నీకు ఒక అవకాశం ఇస్తాడు, రెండో గ్రంథంలో రాస్తాడు నీ పేరు. ఇంకా నువ్వు దూరం అయిపోతుంటావు, నువ్వు అనుకుంటావు నేను డబ్బుతో మాఫీ చేసుకోగలను నా తప్పులు, మా పాస్టర్ గారికి పదివేలు ఇస్తే నా కోసం ప్రార్థన చేస్తాడు, నేను పరలోకం వెళ్ళిపోతాను అనుకుంటారు, చేరరు. ఇలాగ కొంతమంది డబ్బిచ్చి మాఫీ చేసుకుందాం అనుకుంటారు. ఎవరో తెలుసండి వీళ్ళు? ఎప్పుడు డబ్బు అంటే తెలియని వాళ్ళు. అసలు లక్ష రూపాయలు ఎప్పుడు చూడని మనిషికి లక్ష రూపాయలు రాగానే ఆ లక్ష రూపాయలు ఇచ్చిన దేవుణ్ణి మర్చిపోతారు, గుడిని మర్చిపోతారు, దశంభాగాన్ని మర్చిపోతారు, తన కోసం కన్నీరు కార్చే దైవజనుని కూడా మర్చిపోతారు. ఎంత దౌర్భాగ్యం అంటే ఇతను దేవుని దృష్టిలో ఏమైపోయాడు? దొంగ అయిపోతాడు, దోచుకునేవాడు అయిపోయాడు. దొంగలు దోచుకునేవాళ్ళు దేవుని రాజ్యం చేరరు, అక్రమస్తులు దేవుని రాజ్యం చేరరని మీకు ముందే చెప్పాను. అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. అంటే అక్రమస్తులు అని అంటే ఏమీ లేకుండా దరిద్రులు రైట్ కదా. నువ్వు ఉద్యోగం లేకుండా ఉన్నప్పుడు ఆత్మీయంగా ఉన్నావు, డబ్బు లేనప్పుడు దైవికంగా ఉన్నావు, దేవుడు భయపడుతున్నావు, వాక్యాన్ని జాగ్రత్తగా వినేవాడు, త్వరగా వచ్చేవాడు, పలుకుతూ ఉండేవాడు, దైవజనునికి వందనం చేసేవాడు, దేవుని సన్నిధిలో యథార్థంగా ఉండేవాడు. ఏమీ లేనప్పుడు నువ్వు యథార్థంగా ఉన్నావు. డబ్బు వచ్చాక, ఉద్యోగం వచ్చాక, ఒక కుటుంబీకుడు అయ్యాక, భార్య వచ్చాక, పిల్లలు కలిగాక, నువ్వు ఎప్పుడైతే ఆశ్రయించబడ్డావో, ఆశ్రయించబడిన అన్నీ పొందాక ఆ ఆశీర్వాదం ఎవరి వల్ల అయితే నీకు కలిగిందో ఆయన్ను వదిలేయడం నీకు న్యాయమేనా? అది అక్రమం అంటారు. అప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? గొర్రెపిల్ల జీవ గ్రంథంలోంచి రెండో గ్రంథం, రెండో గ్రంథంలోంచి మూడో గ్రంథం, ఇప్పుడు నువ్వు డైరెక్ట్గా నాలుగో గ్రంథంలోకి వెళ్ళిపోయావు. అంటే మంచి చెడులున్న గ్రంథంలోకి వెళ్ళిపోయావు. ఈ నాలుగో గ్రంథాలు ఎవరుంటారు? అన్యజనులు ఉంటారు, మారుమనసు అయిన వాళ్ళు. ఇప్పుడు రక్షణ పొంది నువ్వు కూడా అందులోకి వెళ్ళిపోయాక నువ్వు ఏమంటావంటే, అయ్యా నా పేరు అందులో ఉంది చూడండి ఒకసారి అంటావు. ఎక్కడ ఉంటుంది? నువ్వేమన్నావు? ముందేమో మాట ఇచ్చావు, బ్రతికినా చచ్చిపోయిన దేవుని కొరకే అన్నావు. ఇప్పుడు దేవుని పక్కన పెట్టేస్తావు, లాస్ట్ తీర్పుకి వెళ్ళిపోతావు. అంటే నువ్వు ఊహించిన విధంగా కొంతమంది అకస్మాత్తుగా ఏమైపోతున్నారు? యాక్సిడెంట్లో చనిపోతున్నారు. కొంతమంది అనారోగ్యం బారిన పడి చనిపోతున్నారు. ఎవరో తెలుసా అండి ఈ అకస్మాత్తుగా చచ్చిపోయేవాళ్ళు? ఎవరో తెలుసా అండి అనారోగ్యంలో బారిన పడి చచ్చిపోతున్న వాళ్ళు? దేవుడంటే భయభక్తులు లేవు, దేవుడంటే విశ్వాసాన్ని విడిచిపెట్టిన వాళ్ళు. జాగ్రత్త. అంటే విశ్వాసం ఉన్నవాళ్ళు కూడా చనిపోతారు, అలా కాదని కాదు. విశ్వాసం ఉన్నవాళ్ళు, భయభక్తులు కలిగి ఉన్న వాళ్ళు మరణం వేరు. ఆ మరణం దేవుని దృష్టికి విలువ కలది. అయితే నువ్వు దేవుడు విడిచిపెట్టి చనిపోతున్న నీ మరణం నీకు తీర్పును తెచ్చే మరణం. యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు, రోగం బారిన చనిపోయిన వాళ్ళు, భయభక్తులు కలిగి ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆన్ the same time పడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. నువ్వు ఏ కేటగిరీలో ఉన్నావు? నువ్వు ఈ వాక్యం వింటున్నప్పుడు పశ్చాత్తాపంతో ముందుకు రా, మారు మనసు పొందు, రా.
నువ్వు బాప్తిసం పొంది చెడిపోయావు కదా, పడిపోయావు కదా, నువ్వు పశ్చాత్తాపడిన తర్వాత మళ్ళీ బాప్తిసం పొందాలని పని లేదు. ఒక భక్తుడు నాకు వైజాగ్ నుంచి ఫోన్ చేశాడు. అతని పేరు జాస్వా. అతను ఏమంటున్నాడంటే, అయ్యా నేను బాప్తిసం పొంది లోకంలోకి వెళ్ళిపోయాను, చాలా కాలం లోకంలో తిరిగాను, ఇప్పుడు నేను మారుమనసు పొందాను మళ్ళీ. అయ్యా మళ్ళీ బాప్తిసం పొందాలంటే అవసరం లేదు, బాప్తిసం ఒక్కటని బైబిల్లో రాస్తుంది, మళ్ళీ బాప్తిసం పొందే పని లేదు. నువ్వు మారుమనసు పొంది పశ్చాత్తాపంతో మేలుకున్నావు కాబట్టి దేవుడు నిన్ను క్షమించి అంగీకరిస్తాడు, భయపడకు అని ఆదరించాను. అతను చాలా సంతోషపడ్డాడు. ఈరోజు పడిపోయిన ఓ విశ్వాసులారా, పడిపోయిన నీ ఆత్మీయ జీవిత గుడారాన్ని నువ్వు నిలబెట్టుకున్న తర్వాత దేవుడు నీకు గొర్రెపిల్ల జీవగ్రంథంలో మాత్రం నీకు ఎలాంటి అవకాశం ఉండదు. ఒక్కసారి పడిపోయిన తర్వాత వస్తే నువ్వు చేసిన క్రియలను బట్టి నువ్వు ఏ గ్రంథంలోకి వెళ్తావో నువ్వు తెలుసుకోవాలి ఈరోజు. అంటే గొర్రెపిల్ల జీవగ్రంథంలో నువ్వు నీకున్న స్థానాన్ని ఏం చేసుకున్నావు? పాడు చేసుకున్నావు. ఇప్పుడు నువ్వు పశ్చాత్తాపంతో వచ్చాక తండ్రి నాకు గొర్రెపిల్ల జీవగ్రంథంలో నా పేరు రాయి అంటే సత్యమేరో రాయబడదు. ఎందుకనంటే అది మొదటి నుంచి అంతము వరకు నమ్మకంగా ఉన్న వాళ్ళకే ఆ మొదటి జీవగ్రంథంలో స్థానం ఉంటుంది. ఇప్పుడు మనం బైబిల్లోంచి మనం ధ్యానం చేద్దాం. దయచేసి బైబిల్ గ్రంథంలోంచి మార్కు సువార్త పదో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం. అందుకు యేసు ఇట్లా నేను నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములైనను అక్క చెల్లెండ్రనైనను తల్లిదండ్రులనైనను పిల్లలైనను భూములైనను విడిచిన వాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను అన్నదమ్ములను అక్క చెల్లెండ్రను తల్లులను పిల్లలను భూములను రాబో లోకమందు నిత్య జీవనం పొందునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ప్రైజ్ లార్డ్, దేవుని స్తోత్రం కలుగును గాక. అన్ని విడిచిపెట్టిన వాడు కంటే అండి నూరంతలు శ్రమలు ఉంటాయంట. విన్నారా మాట? ఇల్లుని విడిచిపెట్టినందుకు, భూమిని విడిచిపెట్టినందుకు, తనకున్నవన్నీ విడిచిపెట్టినందుకు ఎలీసాలాగే ఈ శిష్యులు కూడా విడిచిపెట్టారు, పౌలులాగే వీళ్ళందరూ విడిచిపెట్టారు. ఈ మాట దేవుడు ఎవరికి చెప్పాడు? పన్నెండు మంది శిష్యులు చెప్పాడు. కానీ పౌలు చెప్పలేదు ఆ మాట. కానీ పౌలు తనకు తానే విడిచిపెట్టేశాడు. ఎలీసాకి చెప్పలేదు నువ్వు సమస్త విడిచిపెట్టని, కానీ ఎలీసా తనకు తానే విడిచిపెట్టేశాడు. అందుకని ఎలీసా ద్వారాగా అద్భుతమైన కార్యాలు జరిగాయి. సమస్తం విడిచిపెట్టిన వాళ్ళ ద్వారాగా అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. పౌలు సమస్తాన్ని విడిచిపెట్టాడు. అందుకనే డేరుగా చచ్చిపోతున్న మనిషిని ఇలా పట్టుకొని ఇలా లేపేవాడు, ఆ బాగుపడి అన్నం తినేవాడు. అంత డేరింగ్ రావాలంటే సమస్తాన్ని విడిచిపెట్టిన వాడు గొర్రెపిల్ల జీవగ్రంథంలో రాయబడతాడు. సమస్తాన్ని విడిచిపెట్టలేని వాడు జీవగ్రంథంలోకి వెళ్ళలేడు. సమస్తాన్ని విడిచిపెట్టాలంటే జీవగ్రంథంలో నాలుగు ఉన్నాయి. నేను చెప్పేది మొదటి గ్రంథం. ఒకవేళ నువ్వు రెండో గ్రంథంలోకి వెళ్ళొచ్చు, మూడో గ్రంథంలోకి వెళ్ళొచ్చు. ఈ రెండు కూడా జీవగ్రంథాలే, కానీ అవి కింద స్థాయి గ్రంథాలు. రెండో జీవగ్రంథంలోకి మూడో జీవగ్రంథంలోకి వెళ్తే పరలోకంలోకి నువ్వు వెళ్ళగలుగుతావు, నరకాన్ని తప్పించుకోగలుగుతావు. గొర్రెపిల్ల పెండ్లి విందులోకి వెళ్ళలేవు. అక్కడ దేవుని మహాదేవుని మందిరం ఉంది అక్కడ పరలోకంలో కూడా. అద్భుతం. అందులోకి వెళ్తే బయటకు రాబుద్ది అవ్వదు. అంత అద్భుతమైన గ్రంథం, అద్భుతమైన మందిరం ఉంది. అందులో కూడా వెళ్ళడానికి అవకాశం ఉండదు. పరలోకంలో చెప్పుకోతగ్గవి రెండు ఉన్నాయి. ఒకటి గొర్రెపిల్ల పెండ్లి విందు, రెండోది దేవుని పరిశుద్ధ మందిరము. ఈ రెండు చూడాలంటే గొర్రెపిల్ల పెండ్లి విందులోకి రావాలి. గొర్రెపిల్ల పెండ్లి విందులోకి రావాలంటే నువ్వు ఒక విషయం తెలుసుకోవాలి, నువ్వు సమస్తాన్ని విడిచిపెట్టాలి. ఈ లోకంలో నువ్వు దేనిని ప్రేమించకూడదు. కానీ ఎంతో డబ్బు ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, మరి వీళ్ళందరూ పరలోకం చేర పరలోకం చేరతారు, చేరని నేను అంటలేదు. అంటే రెండో బుక్ ఆఫ్ రెండు లివింగ్, బుక్ ఆఫ్ త్రీలోకి వెళ్తారు. మొత్తానికి గుడి మానేసి సంవత్సరానికి క్రిస్మస్కి వస్తారు చూడండి, వీరు బుక్ ఆఫ్ ఫోర్ నాలుగో బుక్లోకి ఉంటారు. అంటే అది భయంకరమైన ధవల సింహాసనపు తీర్పు. ఇప్పుడు మనము ఇందులోకి రావాల్సిన అర్హతలు ఏంటో మీకు తెలియచేస్తాను. దయచేసి మత్తయి పదమూడు ముప్పై రెండు ముప్పై మూడు. అప్పుడు వాని యజమానుడు వానిని పిలిపించి, చెడ్డదాసుడా, నీవు నన్ను వేడుకుంటివి గనుక నీ అప్పంతా క్షమించి తిని, నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోటి దాసుని కరుణింపవలసి ఉండేను కదా అని వానితో చెప్పాను. మొట్టమొదటిది ఈ గొర్రెపిల్ల జీవగ్రంథంలోకి వెళ్ళవలసిన వాళ్ళు ఎవరైనా సరే ఎదటి వ్యక్తి చేసిన తప్పును క్షమించాలి. తల్లి కావచ్చు, చెల్లి కావచ్చు, తమ్ముడు కావచ్చు, కొడుకు కావచ్చు, తండ్రి కావచ్చు, తాతయ్య కావచ్చు, రెండు వైపులా ఉన్న మనుషులు గుర్తించాలి. నీ తోటి వారు ఎవరైనా సరే క్షమించే మనసు ఉండాలి, మర్చిపోదు. ఒకటి విడిచిపెట్టాలి సమస్తాన్ని, టూ క్షమించే మనసు ఉండాలి, రెండోది ప్రేమించే మనసు కూడా నీకు ఉండాలి. అలాగైతే నువ్వు జీవగ్రంథంలోకి వస్తావు. నువ్వు రక్షించబడింది మొదలుకొని తుది శ్వాస వరకు యథార్థముగా ఉండాలి, సాత్వికంతో ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలి. నిన్ను నువ్వు కాపాడుకోవాలి. నీ తోటి వారు రక్షణ కొరకు, నీ తోటి వారు కాపాడబడుట కొరకు నువ్వు ఖచ్చితంగా వాళ్ళ కొరకు ప్రతి దినము అంగలార్చువాడుగా, కన్నీరు కార్చువాడుగా, ప్రార్థించేవాడుగా, విజ్ఞాపన చేయవాడుగా, రాజుల కోసం, అధికారుల కోసం, ఈ దేశ క్షేమం కోసం, నీ తోటి సేవకుల కొరకు, తోటి సంఘ విశ్వాసుల కొరకు, ఈ ప్రపంచ క్షేమం భద్రత కోసం ప్రార్థించేవాడే గొర్రెపిల్ల జీవగ్రంథంలోకి వెళ్తాడు. నెంబర్ టూ, రెండో మాట బైబిల్లోంచి నేను చూపిస్తున్నాను, దయచేసి గమనించండి. ఇక్కడ ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం, గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులని వ్రాయము. ఈ అంశము పేరు గొర్రెపిల్ల పెండ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు. ఈ అంశం పేరు అది. మీ పేరు ఎక్కడుందో మీరు పరీక్షించుకోవాలని ఈ వాక్యం ద్వారాగా నేను మీకు తెలియజేస్తున్నాను. అయితే ఇందులో మరొక అద్భుతమైన వాక్యాన్ని మీకు గుర్తు చేస్తాను. మత్తయి సువార్త పద్దెనిమిది ముప్పై ఐదు, మీలో ప్రతివాడు తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమించని ఎడల నా పరలోకపు తండ్రి ఆ ప్రకారమే మీ ఎడల చేయలేను. అంటే మనం ఏం చేయాలి? మనం క్షమిస్తే క్షమించబడతాం. భూమి తగాదాలు ఉంటాయి చూడండి, ఒకరినొకరు క్షమించుకోరు, ఒకరినొకరు మాట్లాడుకోరు. వాడి సంగతి నాకు తెలుసులే, వాళ్ళు పేరు గొర్రెపిల్ల జీవగ్రంథంలో ఉండదు. క్షమించాలి, ఖచ్చితంగా క్షమించాలి.
భూమి తగాదాలు ఉండకూడదు, ఆస్తుల మీద మమకారం ఉండకూడదు. వాళ్ళు క్షమించలేదు అనుకోండి, నిజంగా నువ్వు దేవుని పట్ల యోగ్యుడివైతే నువ్వు క్షమించాలి. అసలు వాళ్ళు నిన్ను ఎంత క్షమించారనేది ముఖ్యం కాదు, వాళ్ళు నిన్ను ఎంత ప్రేమించారనేది ముఖ్యం కాదు, వాళ్ళు నీకు ఎంత ఇచ్చారని ముఖ్యం కాదు, వాళ్ళు నీకేం పెట్టారని ముఖ్యం కాదు. నువ్వేం పెట్టావు, నువ్వెంత ప్రేమించావు, నువ్వెంత క్షమించావు అన్నదే ముఖ్యం. మర్చిపోవద్దు. లూకా సువార్త పద్నాలుగు పదిహేను, ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారిలో ఒకడు ఈ మాటలు విని దేవుని రాజ్యంలో భోజనం చేయవాడు ధన్యుడని ఆయనతో చెప్పగా, ఏమంటున్నాడండి? దేవుని రాజ్యంలో భోజనం చేయవాడు ధన్యుడంట. ఎవరంటున్నారు ఇంతకని? సమస్తాన్ని విడిచిపెట్టినాడు అంటున్నాడా? పేదవాడు అంటున్నాడా? ధనికుడు అంటున్నాడు ఈ మాట? యేసు ప్రభు భోజనానికి కూర్చున్నప్పుడు అతనితో కూర్చున్నవాడు అంటున్నాడు, దేవుని రాజ్యంలో భోజనం చేయవాడు ధన్యుడు. అంటే జీవగ్రంథంలో కాదు, గొర్రెపిల్ల గ్రంథములో. జీవగ్రంథం వేరు, గొర్రెపిల్ల జీవగ్రంథంలో ఎవరి పేరైతే రాయబడుతుందో ఆయనతో కూర్చొని భోంచేసే అర్హత, మహిమ సింహాసనం ఎదుట దేవునితో కూర్చుండే అర్హత, మహిమ సింహాసనం ఎదుట క్రీస్తు కుడివైపును కూర్చునే భాగ్యము, ఆయన ఎక్కడికి వెళ్తాడో అక్కడికి వెళ్ళే అర్హత కలుగుతుంది. మీకు విషయం చెప్పనా, మీరు సూర్యుని ఎప్పుడు చూస్తూ ఉంటారు, అంటే ఇక్కడి నుంచి కాదు, లోపలికి వెళ్ళి. గొర్రెపిల్ల జీవగ్రంథంలో రాసిన వాడు సూర్యుడి దగ్గరికి వెళ్ళి యేసు ప్రభుతో చూడొచ్చు. సూర్యుడు ఆహా ఎలాగుంటాడా, చంద్రగోళం చూడొచ్చు, ఆహా ఎలాగుంటాడా, నక్షత్రగోళం చూడొచ్చు, ఆహా ఎలాగుంటుందా, అక్కడికి వెళ్ళి నువ్వు చూడొచ్చు. ఈ ప్రపంచంలో దేవుడు సృష్టించిన ప్రతి దానిని నువ్వు కళ్ళారా చూడొచ్చు. గొర్రెపిల్ల జీవగ్రంథంలో రాయబడ్డది కదా, మరి నీకు సర్వ హక్కులు ఉంటాయి. ఇంకో విషయం తెలుసా, మీ తోటివారు ఎవరైనా సరే చనిపోయారు అనుకోండి, మీ తోటివారు బ్రతికున్నారనుకోండి, మీ తోటివారు చనిపోయిన వారిని కలుసుకునే అవకాశం ఉంటుంది, వాళ్ళని చూడొచ్చు. పరదేశంలో ఏ ప్రాంతంలో మీరు వెళ్ళి కలుసుకోవచ్చు. వేరు వేరు ప్రాంతాలు ఉంటారు మనం మన ఆప్తులు, నువ్వు వెళ్ళి కలుసుకునే హక్కు ఉంటుంది. ఎందుకంటే నువ్వు పై స్థాయి వాడు, నీ తోటివారు కింద స్థాయి వారు. ఒకవేళ నీ తోటివారు కూడా నీ స్థాయిలో మరణించినట్లయితే వాళ్ళు మీరు కలిసి కూడా భూమి మీద ఉన్న మీ ఆప్తులకి మీరు ఏం చేయొచ్చు, సహకారులుగా ఉండ దేవుడు పంపిస్తాడు. వాళ్ళకి మీరు వెళ్ళి హెల్ప్ చేయండి అంటాడు. మీరు భూమి మీద కూడా వచ్చే అవకాశం ఉంది. అపోస్తలుడైన పౌలు, పేతురు గారు భూమి మీదకి వచ్చి గుల్షన్ బేగంకి పాకిస్తాన్లో సహాయపడినట్లు, ఆయన ఆటో మీద వచ్చి డ్రాప్ చేసినట్లు సహాయపడినట్లు, నా పేరే పరిశుద్ధ పేతురు అన్నట్లు మనం చరిత్రలు చదివాం. చాలాసార్లు మీరు నా ఎపిసోడ్లో మీరు చాలామంది పరిశుద్ధుల కోసం నేను ప్రస్తావించాను. చరిత్ర ఆధారంగా నేను మాట్లాడుతున్నాను. అంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే, గుల్షన్ బేగము ముస్లిం, ఆమెకి పుట్టుకతోటే పెరాలసిస్. అయితే దేవుడు ఆమెకి నడ్డం ప్రారంభించిందో ఆమె ఎవరిని చూసింది?
మహిమలో ఉన్న క్రీస్తు ప్రత్యక్షంగా చూసింది. అమ్మా లేసిరా అనగానే ఆవిడ నడిచింది. ఈ పక్కన పదకొండు మంది శిష్యులు, ఆ పక్కన పదకొండు మంది శిష్యులు ఉన్నారు. ఎంత అద్భుతం అండి, గొప్ప వెలుగుతో నింపబడింది. వాళ్ళు పై అంతస్తులు ఉన్నారు, కింద ఉన్న వాళ్ళకి ఆ వెలుగు కనబడుతుంది. కింద ఉన్న వాళ్ళు అర్ధరాత్రి కాడ ఏంటి ఇంత వెలుగు ఉంది పైన, ఏం జరుగుతుంది, అంత పెద్ద లైట్లు మనం పైన వేయలేదు కదా, మన బేగంకి ఏంటి అని ఆశ్చర్యపోయి తలుపు కొట్టారు. అప్పుడు యేసుప్రభు వారు అన్నారమ్మా నువ్వు నా కొరకు సాక్షిగా ఉండు, నేను నీకు తోడుగా ఉన్నాను అని చెప్పినప్పుడు ఆమెను చంపాలని పాకిస్తాన్ ప్రజలు చాలా ప్రయత్నాలు చేశారు. ఆమె రాజవంశానికి చెందినది. ఆమె ఏమన్నా తెలుసా, నాకు పాకిస్తాన్లో ఉన్న ఆస్తులు వదిలేసి వెళ్ళిపోతున్నానని వచ్చేసింది అంతే బయటికి. ఆమె పేరు గొర్రెపిల్ల జీవగ్రంథంలో ఉంది. సమస్తాన్ని విడిచిపెట్టేసింది. నేను నా దేవుని విడిచిపెట్టను కానీ నేను ఆస్తిని విడిచిపెట్టేస్తాను అన్నది. ఆమె వేలాది మంది, లక్షలాది మందిని దేవుని వైపు నడిపించింది. ఆమె ప్రార్థించగా మెరకలు చచ్చిన వాళ్ళు కూడా బ్రతికారు, చరిత్ర చెప్తుంది. అంటే అలాంటి త్యాగం ఉండాలి, అది అసలైన క్రైస్తవం అంటే. ప్రియులారా, బైబిల్లోంచి మనం అమూల్యమైన వాక్యాలు మనం నేర్చుకుంటున్నాం. గొర్రెపిల్ల జీవ గ్రంథంలోకి నువ్వు వెళ్ళాలంటే అతి ప్రాముఖ్యమైన మాట ఈరోజు మీరు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. అదేమిటి? యాకోబు పత్రిక ఐదో అధ్యాయం రెండు మూడు వచనాలు, మీ ధనము చెడిపోయేను, మీ వస్త్రములు చిమ్మెటలు కొట్టిన వాయేను, మీ బంగారము మీ వెండియు తుప్పు పట్టినవి, వాటి తుప్పు మీ మీద సాక్ష్యంగా ఉండి అగ్ని వలె మీ శరీరములకు తినివేయును, అంత్యదినముల యందు ధనము కూర్చుకుంటేరే. అంటే ఈ సేవకులు, ఈ విశ్వాసాలు అంటే అండి డబ్బును కూర్చుకొని దేవుని వదిలేశారంటండి. ఒకసారి మీరు ఆలోచించండి, డబ్బు రాకముందు యథార్థంగా ఉన్నారు, డబ్బు వచ్చాక వీళ్ళు ఏం చేశారు? దేవుని కనికరాన్ని విడిచిపెట్టారు. వీళ్ళు దైవజనులా లేకపోతే విశ్వాసులా? రెండు కేటగిరీలు ఉండొచ్చు. ఈ యాకోబు భక్తుడు అంటున్నాడు, వద దినమందు అంటే తీర్పు దినంలోకి వెళ్ళాక ఆ డబ్బు అంటండి అదంతా ఏమైపోయింది? తుప్పు పట్టి అంటే కాలిపోయి, ఆ కాలిపోయిన అతని డబ్బు అంటే అతని మీద ఏం చేస్తుంది? నేర రూపణ చేస్తుందంటండి. ఇతను డబ్బు సంపాదించాడు, నేను విడిచిపెట్టాడు. ఇతడు డబ్బు వచ్చాక తండ్రి నేను ఆత్మతో ఆరాధించడం మానేశాడు. ఇతనికి డబ్బు వచ్చాక తన ముందున్న లాజర్ లాంటి విశ్వాసులకి, లాజర్ లాంటి దైవజనులకి ఈ దైవజనుడు సహాయం చేయలేదని డబ్బున్న దైవజనుడి మీద అతని సంపాదించిన డబ్బు అంటండి అగ్నిగా కాలిపోయి వచ్చి సాక్ష్యం చెప్తుందంటండి. ఒకసారి ఆలోచించండి. ఈ విశ్వాసి డబ్బు వచ్చాక తండ్రి నీ వాక్యాన్ని విడిచిపెట్టింది, నీ దైవజనుడు విడిచిపెట్టింది. ఇతడు ఈమె ఉద్యోగం వచ్చాక ఏం చేశాడు? అతిశయించి దైవజనుడికి వందనాలు మానేశాడు, దైవజనుడికి సంద ఇవ్వడం మానేశాడు, దశంభాగం ఇవ్వడం మానేశాడు, గుడికి వెళ్ళడం మానేశాడు, బైబిల్ చదవడం మానేశాడు. నాకు డబ్బు ఉంది, ఉద్యోగం ఉంది అనుకున్నాడు. వీడు ఒక మోసగాడు అని చెప్పి డబ్బు ఏం చేస్తుందంటండి? దేవుని సన్నిధిలో సాక్ష్యం చెప్తుందంటండి. అంటే ఈ వ్యక్తి ఎక్కడికి వెళ్ళిపోయాడు అనమాట?
మీరు గమనించాలి, గొర్రెపిల్ల జీవగ్రంథంలో ఉన్న ఈ వ్యక్తి పేదవాడుగా ఉన్నాడు. డబ్బొచ్చ ఉద్యోగం వచ్చాక ఏ గ్రంథంలోకి వెళ్ళిపోయాడు? నెంబర్ ఫోర్ మంచి చెడు గ్రంథంలోకి వెళ్ళిపోయాడు. అన్యుల్లో కలిసిపోయాడు. ప్రార్థన లేదు, సహవాసం లేదు, విశ్వాసం లేదు, వాక్యం లేదు, భయం లేదు. అతను ఏమనుకుంటున్నాడంటే, నేను బాప్తిసం పొందాను, పోయేటప్పుడు తండ్రి నా తప్పు అయిపోయింది క్షమించనైనా అని ఏడ్చేస్తాను, ప్రభు నేను చేర్చుకుంటాడు. చేర్చుకోడు. నువ్వు తెలుసుండి తప్పు చేసి ఎలా చేర్చుకుంటాడు? ఇప్పుడు నేను మీకు కనబడుతున్నాను, మీరు నాకు ఒక పది లక్షలు ఇచ్చి దాయండి బ్రదర్ ఎస్ఎస్ బాబు గారు, నేను పలానా రోజు వచ్చి తీసుకెళ్తాను అన్నారు. సరే, మీరు అన్న టైంకి మీరు నా దగ్గరకు వచ్చారు. నేను అన్నాను పడిపోయే బ్రదర్ ఏమనుకోద్దు అంటాను. మీరు నమ్ముతారా? ఊరుకుంటారా? ఏం చేస్తారు? మీరు నాకు పది లక్షలు ఇచ్చి దాచినప్పుడు ఫోటో తీశారు, ఇచ్చినట్టు సాక్ష్యాధారాలు ఉన్నాయి. పడిపోయే బ్రదరు ఏమనుకోద్దంటే ఊరుకుంటారా? కేసు పెడతారు. ఒకవేళ మీరు క్షమించవచ్చేమో కానీ దేవుడు క్షమిస్తాడా నన్ను ఒకసారి మీరు గమనించండి. మీరు ఇచ్చింది ఎంత? పది లక్షలు. మరి క్రీస్తు నీకు ఇచ్చిన రక్తం ఎంత? దాని వెల ఎంత? వెల చెల్లించలేం. నీకు ఇచ్చిన రక్షణ ఎంత? బాప్తిసం ఎంత? కృప ఎంత? కృపకి ఎంత వాల్యుయేషన్ అండి అది. అందుకని అన్నాడు, ఒకడు నా సిలువను ఎత్తుకొని అనుదినము తను తను ఉపేక్షించుకోవాలి. తన ప్రాణం పోగొట్టుకున్నవాడు దాన్ని ఏం చేస్తాడు? సంపాదించుకుంటాడు. అంటే నాకు ఈ లోకంలో ఏది వద్దు అనుకున్నవాడు దేవుడు ప్రేమించేవాడు నిత్య జీవనం సంపాదించుకుంటాడు. ఒకవేళ ఎవడైనా సరే ఈ లోకమే శాశ్వతం అనుకొని ఆయన సిలువను పక్కన పెట్టి, సిలువను పక్కన పెట్టడం అంటే వాక్యాన్ని పక్కన పెట్టి, సుఖాన్ని కోరుకొని, సంతోషాన్ని కోరుకొని, ఏసీ కోరుకొని, హ్యాపీగా ఉండడం, కారు మీద తిరగడం, నేను ఎంత గొప్పనో తెలుసా అని అందరి చేత చప్పట్లు కొట్టించుకోవడం, అతను ఏం చేస్తున్నాడు? నిత్య జీవాన్ని పోగొట్టుకొని ఏం చేస్తున్నాడు? దరిద్రుడైపోయాడు అనమాట. ఈ లోకంలో గొప్పవాడుగా పేరు తెచ్చుకోవాలని అనుకోవడం మంచిదే, తప్పేం కాదు. కానీ దేవుడిని విడిచిపెట్టి నువ్వు పేరు తెచ్చుకుంటే అది నీ ప్రాణాన్ని పోగొట్టుకోవడం అవుతుంది. ఒకవేళ నువ్వన్నీ సంపాదించుకొని కారు మీద వెళ్ళిపోతున్నావు, సడన్లీ యాక్సిడెంట్ అయింది, నువ్వు చచ్చిపోయావు, నీకు తెలియకుండా జరిగిపోయింది, ఎక్కడికి వెళ్ళిపోతావు? తీర్పుకి వెళ్ళిపోతావు. తీర్పులోకి వెళ్ళాక నువ్వు ఏ తీర్పుకి వెళ్తావో తెలుసా? రెండో రాకడలో నో ఛాన్స్, తిరిగి వస్తారు వెయ్యేళ్ళ పరిపాలనకి నో ఛాన్స్, వెయ్యేళ్ళ పాలన అయిపోయింది నో ఛాన్స్. మరి దేవదూతలకి తీర్పు అయిపోయాక అప్పుడు ధవల సింహాసనం దగ్గరికి వెళ్ళిపోతావు నువ్వు. నాలుగో గ్రంథంలో అప్పుడు నేను తీసాక అప్పుడు ఏయ్ నువ్వు నాలుగో గ్రంథంలో ఉన్నావేంటి అంటే నీకు వెళ్ళిపో, నువ్వు దురాత్మలతో ఏకీభించు, పాపుల్లో కలిసిపోయి అన్నప్పుడు వాళ్ళు ఏమంటారు తెలుసా అండి? అయ్యా నా పేరు జీవగ్రంథం ఉంది ఒకసారి చూడండి అంటారు. ఎక్కడుంది? ఎవడ పేరైనా జీవగ్రంథం ముందు కనబడని ఏడల వాడు మండుచున్న అగ్నిగుండంలో పడవేయబడును అంటే దాని అర్థం ఏంటి? కనబడని ఏడల అంటే అవి ఉంటే కదా కనబడడానికి. ఆ నరకానికి వెళ్ళిపోతున్నాడు ఏమంటారంటే నా నా పేరు జీవగ్రంథంలో ఉందో ఒకసారి చూడండి చూడండి చూడండి, ఆ పక్కన చూడండి, ఈ పక్కన చూడండి, సరిగ్గా తిరగేయండి, నేను ఎప్పుడో రక్షణ పొందాను, ఇప్పటికి నేను బాప్తిసం పొంది ముప్పై ఏళ్ళు అయిందండి, ఒకసారి చూడండి. ముప్పై ఏళ్ళు అయింది కానీ ముప్పై సార్లు కూడా గుడికి వెళ్ళలేదు ఈ వ్యక్తి.
నీకు పరలోకం వచ్చేద్దా? పరలోకం ఏమైనా మార్కెట్లో కొనుక్కునే సరుకు అది దాచుకోవడానికి? లాక్డౌన్లో చూడండి, చాలా లాకర్లు ఉంటాయి, డబ్బును బంగారం దాచుకుంటారు చాలామంది. తమకున్న దసవేలు దాచుకుంటారు. దేవుడు అంటాడు, దేవుడు కనికరం గలవాడు. అక్కడ మాత్రం కనికరం ఉండదు, సింహంలా గర్జిస్తాడు. ఎక్కడ కనికరం గలవాడు? చనిపోయాక కనికరం గలవాడు కాదు, నీకు ముందే నువ్వు చచ్చిపోయినప్పుడు నీ పాపము, నీ అవిధేయత, నువ్వు చేసిన చీకటి రహస్య కార్యాలు నీకు ముందు వెళ్ళి ఏం చేస్తాయి? సాక్ష్యం చెబుతున్నాయి. నీ కొరకు పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు ఓ అని కన్నీరు కార్చే సేవకుడు కన్నీరు కూడా నీ మీద సాక్ష్యం చెబుతుంది. ఏమని? ఇతడు ఆశ్రయించబడిన తర్వాత నన్ను విడిచిపెట్టి, అయ్యా నిన్ను విడిచిపెట్టి, నీ వాక్యం విడిచిపెట్టి, నీ సన్నిధిని విడిచిపెట్టి, నీ కృపను విడిచిపెట్టి, అయ్యా నా కన్నీటికి ఏనాడు కూడా సహాయం చేయలేదు, నా కన్నీటిని కూడా వృధా చేశాడు ఇతను అని చెప్పి నీ కొరకు అంగలార్చిన నీ దైవజనుడి కన్నీరు కూడా నీ మీద సాక్ష్యం చెబుతుంది. జాగ్రత్త. అంటే క్షమించమని అదేం కోరుకోదు. క్షమించమని ఒకవేళ నీ దైవజనుడు కోరుకున్నా కానీ దేవుడు క్షమించడు. సహోదరులారా, లాక్డౌన్ వచ్చింది కదా, రెండు సంవత్సరాలు అయింది. నా దగ్గర రక్షణ పొందిన పది మంది కంటే ఎక్కువ మంది ఉద్యోగస్తులు ఉన్నారు. మీకు విషయం తెలుసా? వాళ్ళు ఒక్కడొచ్చి నాకు ఒక వంద రూపాయలు ఇవ్వలేదు. అయ్యా మీరు ఏం తిన్నారని కూడా అడగలేదు. వాళ్ళు ఎంత దౌర్భాగ్యులు అంటారు, ఎంత నీచులు అంటారు వాళ్ళు. నేను రెండు సంవత్సరాలు పస్తుండి సువార్త ప్రకటిస్తున్నాను. ఆ పది మందిలో ఒక్కడొచ్చి నాకు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వలేదు. అంటే వాడికి యాభై వేలు జీతంలో ఐదు వేలు ఇవ్వాలి ప్రతి నెల, అంటే సంవత్సరానికి అరవై వేలు ఇవ్వాలి. వాడు నాకు ఐదు వేలు ఇవ్వలేదు, ఒక వెయ్యి రూపాయలు ఇవ్వలేదు. ఏమంటే నాకు ఎంత మంట, ఎంత బాధ, నా గుండె ఎంత రగులు అయినా కానీ నేను వాళ్ళని క్షమించమని ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే నేను గొర్రెపిల్ల జీవగ్రంథంలోకి వెళ్ళాలని ప్రయత్నిస్తున్నాను. అది దేవుని చిత్తం. కానీ కనీసం నేను నరకం తప్పించుకొని గొర్రెపిల్ల జీవగ్రంథంలో కాకపోయినా ఆ బుక్ ఆఫ్ లివింగ్లో, అంటే మూడో గ్రంథంలో ఉన్నా నాకు చాలు, కానీ నాలుగో గ్రంథంలోకి వెళ్ళకూడదని నేను ప్రయత్నిస్తున్నాను. ఈ వాక్యం వింటున్నా మీరు మీ పేర్లు, మీ విధానం మార్చుకోండి, ఒకసారి పరిశీలన చేసుకోండి ఈ వాక్యాన్ని. రేపు మరలా నేను బుక్ ఆఫ్ టూ రెండో జీవగ్రంథం గురించి మాట్లాడబోతున్నాను. ఖచ్చితంగా మీరు ఈ కార్యక్రమాన్ని చూస్తున్న మీరు అనేకులకు పరిచయం చేయండి, మీ తోటి వారు పరిచయం చేయండి. దయచేసి ఈ ప్రార్థన నీ కోసం, ఈ వాక్యము నీ కోసం, ఈ కన్నీళ్ళు నీ కోసం. కాబట్టి దయచేసి ఈ పరిచయం కొరకు ప్రార్థన చేయండి, సహకరించండి. దేవుడు ఈ వాక్యం దీవించను గాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధ, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను దీవించండి, వారి తప్పులు క్షమించండి. గొర్రెపిల్ల జీవగ్రంథంలోకి ప్రతి ఒక్కరికి అవకాశం దయచేయండి. ఇక్కడ రోగులను ముట్టండి, స్వస్థపరచండి. వీరిలో ఉన్న ప్రతి రోగాన్ని నజరేయుడైన యేసుక్రీస్తు అధికార నామములో బంధిస్తున్నాను. ఇప్పుడే వారికి విడుదల, స్వస్థ అనుగ్రహించి మహిమ ఘనత పొంది మీరు రాబోతున్న రెండో రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచుకోమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.